Telugu Desam party అధినేత నారా chandrababu గారి మీద గతంలో తీవ్ర ఆరోపణలు, విమర్శలు చేసినటువంటి పాకా సత్యనారాయణ గారికి భారతీయ జనతా పార్టీ రాజ్యసభ అభ్యర్థిగా ఎలా అవకాశం ఇస్తుంది అంటూ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా నిరసనలు వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్పసాని గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. గతంలో chandrababu గారి మీద తీవ్ర విమర్శలు, ఆరోపణలు చేసినటువంటి పాకా సత్యనారాయణ గారికి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ అసలు రాజ్యసభ అభ్యర్థిగా ఆయనకి ఎలా అవకాశం ఇస్తుంది అంటూ ఎంతోమంది సోషల్ మీడియా వేదికగా చేసుకొని గళాన్ని వినిపిస్తూ ఉన్నారు, నిరసనలు కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు వాస్తవంగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీల మధ్య దాదాపుగా ఒక నలభై సంవత్సరాలకు పైగా అవినాభావ సంబంధం ఉండేది.
ఎగ్జాక్ట్లీ.
ఈ నిరంతర ప్రక్రియలో కొన్నాళ్ళు కలిసి ఎన్నికల్లో పోటీ చేశారు, కొన్నాళ్ళు ప్రభుత్వాల్లో భాగస్వాములుగా ఉన్నారు. కానీ రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మొదటి నాళ్ల వరకు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మధ్య మాత్రం ఒక రకంగా అసలు వీళ్ళిద్దరూ ఆగర్భ శత్రువుల అనేంతటి స్థాయిలో విమర్శలు ప్రతి విమర్శలు జరిగింది వాస్తవం. వా పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నాదెండ్ల భాస్కరరావు గారి ద్వారా ఎన్టీ రామారావు గారు బర్తరఫ్ జరిగిన నాటి నుంచి ఆ రోజు ఎన్టీ రామారావు గారికి సంఘీభావంగా దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రాజకీయ పక్షాలకి సంబంధించిన ఎక్సెప్ట్ కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అప్రజాస్వామికంగా ఎన్టీ రామారావు గారిని బర్తరఫ్ చేయించింది అనే ఉద్దేశంతో ప్రజాస్వామ్య పునరుద్ధరణ అనే ఒక ఉద్యమ రూపాన్ని తీసుకొని ఒక రకంగా ఇందిరాగాంధీ గారు లాంటి బలమైన నాయకురాల్ని నెల రోజుల్లో మళ్ళీ ఆమెకామే ఆమె నిర్ణయాన్ని పునఃసమీక్షించుకొని ఎన్టీ రామారావు గారిని తిరిగి ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టే స్థాయి ఒత్తిడి తీసుకురాగలిగారు ఆ రోజు. ఆ రోజు తెలుగుదేశం పార్టీకి అండగా దండగా నిలబడింది జాతీయ స్థాయిలో ఉన్న అన్ని రాజకీయ పక్షాలు. అందులో భారతీయ జనతా పార్టీ కూడా చాలా కీలక భూమిక పోషించింది. అటువంటి సందర్భం నుంచి ఆ తర్వాత జరిగిన సెప్టెంబర్ పదహారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మళ్ళీ తిరిగి ఎన్టీ రామారావు గారిని ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయించితే నెల పదిహేను రోజులకి ఇందిరాగాంధీ గారి హత్య జరిగింది, అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు.
సార్.
ఆ తర్వాత నెల ఇరవై ఏడు రోజులకే డిసెంబర్ ఇరవై ఏడు దేశం పార్లమెంట్ ఎన్నికలను ఎదుర్కొంది.
ఇందిరాగాంధీ గారి హత్య తాలూకు సానుభూతి కాంగ్రెస్ పార్టీకి నాలుగు వందల పైగా స్థానాలు కట్టబెట్టింది. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Telugu Desam, Bharatiya Janata party, Janata party, communist పార్టీలు కలిపి కూటమిగా పోటీ చేసినాయి. ఈ మధ్యకాలంలో భారతీయ జనతా పార్టీతో కలిపి వేదిక పంచుకోవటానికి కూడా కమ్యూనిస్టులు సిద్ధపడటంలో కమ్యూనిస్ట్ పార్టీల ఉనికిని కూడా భారతీయ జనతా పార్టీ సహించలేకపోతుంది. కానీ ఆ ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనతా, కమ్యూనిస్ట్ పార్టీలు కలిపి అలయన్స్గా పోటీ చేసింది కాంగ్రెస్కు వ్యతిరేకంగా. ఆ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి రెండే స్థానాలు వచ్చినాయి, పార్లమెంటు స్థానాలు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ముప్పై ఐదు స్థానాలు దక్కించుకుంది. అందులో భారతీయ జనతా పార్టీకి దక్కిన రెండు స్థానాల్లో ఒక స్థానం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హనుమకొండ నుంచి జంగారెడ్డి గారు నెగ్గారు. అటువంటి సంబంధ బాంధవ్యాలు కలిగి ఉన్న తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ వాస్తవంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అటల్ బిహారీ వాజ్పేయి గారి నాయకత్వంలో కేంద్రంలో అధికార బాధ్యతలు చేపట్టగలగటం కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుతోటే సాధ్యపడింది.
ఓకే.
పంతొమ్మిది వందల తొంభై ఆరులో భారతీయ జనతా పార్టీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఆవిర్భవించి, ఆ ఆవిర్భవించిన నేపథ్యంలో రాష్ట్రపతి గారి ఆహ్వానం మేరకు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన నాడు మెజారిటీకి చాలా దూరంలో ఆగిపోయిన భారతీయ జనతా పార్టీకి మద్దతు తెలపడానికి దేశవ్యాప్తంగా ఒక్క రాజకీయ పక్షం కూడా ముందుకు రాని నేపథ్యంలో వాజ్పేయి గారి ఇలాంటి మోస్ట్ ఇంటిగ్రిటీ ఉన్న నాయకుడు కూడా కేవలం పదమూడు రోజుల్లో తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అటువంటి వాజ్పేయి గారు కూడా మళ్ళీ తిరిగి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయగలిగారు అని అంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారి నాయకత్వంలో ముందుకొచ్చి వాజ్పేయి గారికి మద్దతు తెలిపిన నేపథ్యంలో ఆనాడు chandrababu నాయుడు గారు ఎప్పుడైతే ముందుకొచ్చి మద్దతు తెలిపారో మిగిలిన రాజకీయ పక్షాలు కూడా ముందుకొచ్చి మద్దతు తెలిపాయి. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై రెండులో బాబ్రీ మసీదు కూల్చివేత తర్వాత ఒక రకంగా సెక్యులర్ నాన్ సెక్యులర్గా రాజకీయ పక్షాలన్నీ విడిపోయి ఉన్నాయి. అటువంటి నేపథ్యంలో సెక్యులర్ ఐడియాలజీగా పిలువబడుతున్న, ఐడియాలజీని అనుసరించే పార్టీలుగా పిలువబడుతున్న పార్టీలు భారతీయ జనతా పార్టీతో దూరం మెయింటైన్ చేశాయి.
ఓకే.
భారతీయ జనతా పార్టీతో కలిపి సఖ్యతగా కొనసాగటానికి ఇష్టపడే కాదు. కానీ ఎప్పుడైతే chandrababu నాయుడు గారు తొలి అడుగేశారో అది మిగిలిన రాజకీయ పక్షాలకు కూడా ఒక స్ఫూర్తిదాయకంగా నిలబడింది. ఆనాటి నుంచి రెండు వేల నాలుగు వరకు ఎన్డీఏ ఆధ్వర్యంలో వాజ్పేయి గారి నాయకత్వంలో రెండు దఫాలు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒకసారి, తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలిపి ఎన్నికల్లో పోటీ చేశాయి. అంటే ఈ నేపథ్యం ఎందుకు చెప్తున్నానంటే నేను
సార్
రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ప పద్నాలుగు వరకు, క్షమించాలి, రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు తొలినాళ్ల వరకు వైరుధ్యాలు కొనసాగటానికి ముందు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం శత్రుపక్షాలు కాదు అని చెప్పని చెప్పడం కోసం చెప్తున్నాను నేను. ఈ చరిత్ర ఇప్పుడు జనరేషన్లో కొద్దిమందికైనా తెలిసి ఉండకపోవచ్చు అనే ఉద్దేశంతో, తెలియ చెప్పాలనే ఉద్దేశంతో చెప్తా ఉన్నా నేను.
చాలామందికి కూడా తెలిసి ఉండకపోవచ్చు.
అవును, ఇటువంటి పరిస్థితుల్లో ఆ రా ఆ రోజుల్లో ఎన్డీఏ కన్వీనర్గా chandrababu నాయుడు గారు వ్యవహరించారు. వాజ్పేయి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం సుస్థిరంగా రెండు దఫాలు కొనసాగలిగింది అని అంటే, అంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎన్నికైన ప్రభుత్వం తర్వాత జయలలిత గారు మద్దతు ఉపసంహరించుకున్న నేపథ్యంలో అవిశ్వాస తీర్మానంలో ఒక్క ఓటుతో ఆ రోజు ఓడిపోయి వాజ్పేయి గారు పదవీచ్యుతులు అయినా కూడా ప్రజల మద్దతుతోటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ తిరిగి విజయం సాధించి ఐదు సంవత్సరాల టెన్యూర్ పూర్తి చేసుకోగలిగారు. అంటే తమ సుదీర్ఘ ఆకాంక్ష అయిన కేంద్రంలో అధికారంలోకి రావటం అనే లక్ష్యాన్ని భారతీయ జనతా పార్టీ చేరుకోగలిగింది అని అంటే నూటికి నూరు పాళ్ళు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన అండదండల వల్ల మాత్రమే సాధ్యపడింది.
ఓకే.
అదే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం కూడా వాజ్పేయి గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి అలాగే chandrababu నాయుడు గారికి కూడా చాలా విశేష ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. ఆ రోజుల్లో chandrababu నాయుడు గారు లోక్సభ స్పీకర్ మాత్రమే తీసుకొని ప్రభుత్వంలో మంత్రి పదవులు తీసుకోకున్నా కూడా ఇరవై తొమ్మిది మంది సభ్యుల సంఖ్యాబలం తెలుగుదేశం పార్టీకి ఉండేది. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి కూడా ఏడుగురు నెగ్గారు. అంటే తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ కూటమి నలభై రెండు స్థానాలున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఆరు స్థానాలు దక్కించుకోగలిగింది ఆ ఎన్నికల్లో. అటువంటి విన్ విన్ సిచ్యుయేషన్లో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మధ్య సఖ్యత కొనసాగింది.
అవును.
కానీ రెండు వేల పద్నాలుగు వరకు తర్వాత రోజుల్లో రాజకీయంగా రెండు పక్షాలు కూడా ఎవరికి వాళ్ళుగానే భిన్న ధృవాలుగానే ఉండిపోయాయి ఉండిపోయాయి కానీ శత్రువులుగా పరిగణించబడాల.
సార్.
అంటే ఎవరికి వాళ్ళు విడివిడిగా పోటీ చేస్తున్నా కూడా రెండు వేల నాలుగు ఎన్నికల్లో రెండు వేల రెండు వేల నాలుగు ఎన్నికల్లో కలిసే పోటీ చేశారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో విడివిడిగా పోటీ చేసిన ఒకరి మీద ఒకళ్ళు విమర్శలు ప్రతి విమర్శలు ఒకరికొకరు శత్రువులుగా పరిగణించబడాల. మళ్ళీ తిరిగి రెండు వేల పద్నాలుగు ఎన్నికల నాటికి విభజన జరిగిన రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వ అండదండలు అవసరమనే ఉద్దేశంతో కేంద్రంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు కానున్న నేపథ్యంలో తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ మధ్య సయోధ్యతో ఎన్నికలకు వెళ్ళారు. విజయం రాష్ట్రంలో కేంద్రంలో దక్కింది. ఆ దక్కిన నేపథ్యంలోనే రాష్ట్రంలో కేంద్రంలో కూడా ఇరుపక్షాలు కలిపి ప్రభుత్వంలో భాగస్వాములుగా కొనసాగారు. రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మంత్రులు ఉన్నారు, కేంద్రంలో తెలుగుదేశం పార్టీ మంత్రులు కొనసాగారు.
అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఏర్పడ్డ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన చట్ట అంశాల విషయంలో అమలు చేసే విషయంలో కొంత నిర్లక్ష్య ధోరణి ప్రదర్శించింది అన్న అంశం ప్రాతిపదికగా రెండు వేల పద్దెనిమిది నాటికి తెలుగుదేశం భారతీయ జనతా పార్టీల మధ్య ఒక ఇష్యూ ప్రాతిపదికగా వైరుధ్యాలు మొదలైనవి. మాకిన్ని పదవులు మీకిన్ని పదవులు అనే పదవుల ప్రాతిపదికగా కాకుండా ఇష్యూస్ ప్రాతిపదికగా రాష్ట్ర అభివృద్ధికి రాష్ట్ర విభజన నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ పరంగా పార్లమెంటు వేదికగా చేసిన విభజన చట్టాన్ని గౌరవించటం లేదు, ఆ విభజన చట్ట అంశాలని పరిగణలోకి తీసుకోవటం లేదు అన్న అంశం ప్రాతిపదికగా వీటికి తోడు తెలుగుదేశం పార్టీకి ప్రధాన వైరిపక్షంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ నాయకత్వం ప్రోత్సహిస్తుంది అన్న నేపథ్యంలో ఆ రాజకీయ వైరుధ్యాలు బిగినైనాయి. ఆ బిగినైన చివరి చివరికి చిలికి చిలికి గాలివానగా మారి ఇరువురు రెండు శత్రుపక్షాలుగా పరిగణించబడే స్థితికి ఆ వైరుధ్యాలు చేరాయి.
అవును.
ఒకరి మీద ఒకరు నరేంద్ర మోడీ గారు chandrababu నాయుడు గారిని ఉద్దేశించి chandrababu నాయుడు అనే పేరు కూడా ప్రస్తావించకుండా లోకేష్గా బాప్ అని బహిరంగ సభలో స్పంద సంబోధించడం, అలాగే ఇది సన్ రైజ్ స్టేట్ కాదు, ఇది సన్ రేజ్ స్టేటు, అంటే సూర్యోదయుడు సూర్యోదయం జరుగుతున్న రాష్ట్రం కాదు, కొడుకుని పెంచుకుంటున్న రాష్ట్రం, అంటే లోకేష్కి ప్రాధాన్యత ఇస్తున్న రాష్ట్రం అన్న అభిప్రాయం కలిగే విధంగా తన వాక్చాతుర్యంతో chandrababu నాయుడు గారిని నరేంద్ర మోడీ గారు టార్గెట్ చేయడం, chandrababu నాయుడు గారు కూడా మీరు నా కుటుంబం గురించి, నా వ్యక్తిత్వం గురించి, వ్యక్తిగతం గురించి మీరు ప్రస్తావిస్తున్నారు కాబట్టి నేను కూడా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, మీ సతీమణి ఎక్కడా అని చెప్పని వ్యక్తిగత విమర్శల స్థాయికి ఇరువురు సుదీర్ఘ రాజకీయ నేపథ్యం ఉన్న అనుభజ్ఞులైన ఇద్దరు సమవయస్కులైన నాయకులు. కానీ అది చిలికి చిలికి గాలివానలాగా మారి ఒకరి మీద ఒకరు సవాళ్ళు ప్రతి సవాళ్ళ స్థాయికి విమర్శలు చేరాయి. ఆ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక హోదా సాధన కోసం chandrababu నాయుడు గారు ధర్మ పోరాట దీక్షల పేరిట జాతీయ స్థాయిలో రాష్ట్ర స్థాయిలో కూడా సభలు ఏర్పాటు చేసిన సందర్భంగా తెలుగుదేశం నాయకత్వం వైపు నుంచి కేంద్ర ప్రభుత్వం మీద, భారతీయ జనతా పార్టీ నాయకత్వం మీద చాలా పరుష పదజాలంతో తీవ్ర విమర్శలు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి.
అవును.
సాక్షాత్తు నందమూరి బాలకృష్ణ గారు విజయవాడలో జరిగిన ధర్మ పోరాట దీక్ష సభలో నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి హిందీలోనే ప్రసంగించి చాలా పరుష పదజాలంతో విమర్శలు చేసిన సందర్భం కూడా మనం చూసాం. అటువంటి నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారానికి దూరం జరిగింది. భారతీయ జనతా పార్టీ కూడా ఘోరంగా ఓటమి ఎదుర్కొంది. ఆ ఎదుర్కొన్న నేపథ్యంలో కూడా మీడియా చర్చలో కూడా నాబోటి వాళ్ళం కూడా జగన్మోహన్ రెడ్డి పట్ల మీరు అనవసరపు సానుకూలత ప్రదర్శిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కేసులు విచారణకు రాకుండా మీరే సహకరిస్తున్నారు, రాష్ట్ర విభజన చట్టం అంశంలో మీరు నిర్లక్ష్యం ప్రదర్శించారు అని చెప్పని భారతీయ జనతా పార్టీని లక్ష్యంగా చేసుకొని ప్రతి డిబేట్లో కూడా చెలరేగిపోయేవాళ్ళం. ఒక్కొక్క సందర్భంలో మా తాకిడి తట్టుకోలేక కొన్ని కొన్ని డిబేట్లలో కొందరు భారతీయ జనతా పార్టీ ప్రతినిధులు లైవ్ నుంచి నిష్క్రమించిన సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును.
అంటే ఈరోజు పాకా వెంకట సత్యనారాయణ chandrababu నాయుడు గారిని విమర్శించారనేది ఎంత వాస్తవమో, ఈ విమర్శలు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి తెలుగుదేశం పార్టీ మీదకి మాత్రమే జరగలా, తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కూడా మాలాంటి ఎనలిస్టులుగా ఉన్న వాళ్ళం కూడా రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా నాడు భారతీయ జనతా పార్టీ నా ఎందుకంటే కేంద్రంలో అధికారంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరే ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న తప్పులకు అండదండగా ఉంటున్నారు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న అప్పుల్ని మీరు ప్రోత్సహిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి కేసులు విచారణ జరగకుండా మీరు అడ్డుకుంటా ఉన్నారు, కాపాడుతున్నారు అని చెప్పని భారతీయ జనతా పార్టీని కూడా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు సమాన స్థాయిలో విమర్శించిన సందర్భాలు కొన్ని వందలు వేలు జరిగినాయి. కాబట్టి ఆ రోజు ఆ వైరుధ్యాలు కొనసాగిన సందర్భంలో భారతీయ జనతా పార్టీ నాయకులు తెలుగుదేశం నాయకత్వాన్ని విమర్శించారు, తెలుగుదేశం నాయకత్వం భారతీయ జనతా పార్టీ నాయకులను కూడా విమర్శించింది. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే రెండు వేల పంతొమ్మిది ఓటమి తర్వాత గ్రాడ్యువల్గా తెలుగుదేశం అధినాయకత్వం వైపు నుంచి భారతీయ జనతా పార్టీని విమర్శించడం తగ్గిపోయింది. భారతీయ జనతా పార్టీ స్థానిక నాయకులు కొందరు తెలుగుదేశం పార్టీని విమర్శిస్తూ ఉండేవాళ్ళు తప్ప భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం కూడా తెలుగుదేశం పార్టీని లక్ష్యంగా చేసుకొని విమర్శించడం జ తగ్గిపోయింది, అసలు జరగలేక గ్రాడ్యువల్గా.
తగ్గిపోయింది.
ఇటువంటి స్థితిలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి వాస్తవంగా ఆ రోజు తెలుగుదేశం శ్రేణులకు ఎవరికి కానీ అలాగే భారతీయ జనతా పార్టీలో ఈ రెండు పార్టీల మధ్య ఉన్న వైరుధ్యాల నేపథ్యంలో చాలామంది భారతీయ జనతా పార్టీ క్యాడర్కి కూడా ఈ రెండు పార్టీల మధ్య సఖ్యత ఇష్టం లేదు. ఎన్నికల్లో కలిసి అలయన్స్ పార్ట్నర్స్గా పోటీ చేయడం అనేది చాలామంది అభీష్టానికి భిన్నంగా పార్టీ అధినాయకత్వాల స్థాయిలో తీసుకున్న నిర్ణయం అది.
ఇష్టం.
కానీ ఒకసారి పార్టీ అధినాయకత్వాల నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రజల్లో శ్రేణులు ఉన్న ఆలోచన ఏంటి అంటే తెలుగుదేశం శ్రేణి నుంచి ఓట్ బ్యాంక్ ప్రాపర్గా ట్రాన్స్ఫర్ కాదేమో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకి అని, అలాగే భారతీయ జనతా పార్టీ అభిమానుల ఓట్ బ్యాంకు తెలుగుదేశం అభ్యర్థులకు ట్రాన్స్ఫర్ కాదేమో అని అనుమానాలు ఉండేవి. కానీ ఎన్నికల ఫలితాలు చూస్తే మనకు నిర్ధారణ అయింది కదా, రాష్ట్రం కన్సర్న్ తోటి, రాష్ట్రం పట్ల కన్సర్న్ తోటి ఎవరు అభ్యర్థులు అనేది పరిగణలోకి తీసుకోకుండా జగన్మోహన్ రెడ్డిని ఓడించడమే లక్ష్యంగా తెలుగుదేశము, జనసేన, భారతీయ జనతా పార్టీ తరఫున ఎవరు అభ్యర్థులుగా పోటీ చేసినా కూడా ప్రజలు ప్రాంతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు, అనంతపురం జిల్లా వరకు ఏకోన్ముఖంగా జగన్మోహన్ రెడ్డిని ఓడించడం అనే లక్ష్యంగా ఓటేశారు.
అవును.
ఇటువంటప్పుడు ప్రజల నుంచి ఈ అలయన్స్కి ఆమోదం దక్కిందనేది ప్రూవెన్ ఫ్యాక్టర్.
ఎగ్జాక్ట్లీ.
అదే సందర్భంలో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి పదవి బాధ్యతలు చేపట్టిన కేంద్ర ప్రభుత్వం కూడా గత రెండు వేల పద్దెనిమిది నాటి అనుభవాలకు భిన్నంగా రాష్ట్ర అభివృద్ధి ప్రణాళికల విషయంలో పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందిస్తున్నది వాస్తవం. chandrababu నాయుడు గారి ప్రభుత్వం వైపు నుంచి ఏ విజ్ఞప్తి కేంద్ర ప్రభుత్వం దృష్టికి వెళ్ళినా వీలైనంత వరకు ఆ విజ్ఞప్తి విషయంలో సానుకూల దృక్పథంతో కేంద్ర ప్రభుత్వం స్పందిస్తుంది. అది మనం రిజల్ట్ ఓరియంటెడ్గా కేంద్ర బడ్జెట్లో నిధుల కేటాయింపుల దగ్గర నుంచి చాలా అంశాల్లో అప్పటి వరకు అపరిష్కృతంగా ఉన్న చాలా అంశాలని సానుకూల దృక్పథంతో పరిష్కరించబడటం చూస్తూ ఉన్నాం మనం.
సార్.
ఇటువంటి నేపథ్యంలో ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టరు గత అనుభవాల నుంచి దూరం జరిగి ఒక ఫీల్ గుడ్ ఫ్యాక్టరు ఈ పార్టీ నాయకత్వాల మీద అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కూడా ఏర్పడింది ఇవాళ. ఇటువంటి పరిస్థితుల్లో గతాన్ని తవ్వుకోవటానికి ఇష్టపడటానికి ఏ నాయకత్వం సిద్ధంగా లేదు. అదే సందర్భంలో గతాన్ని తవ్వుకుంటూ కూర్చోవాల్సిన నెస్టి కూడా లేదు.
అవును.
రాజకీయాల్లో పదే పదే చెప్తూ ఉండేదేంటి, శాశ్వత శత్రులు శాశ్వత మిత్రులు ఉండరు అంటారు. శాశ్వత శత్రులు శాశ్వత మిత్రులు అనే సంగతి పక్కకు పెట్టినా విభజన జరుగున్న రాష్ట్రం, రాజధాని కూడా లేని స్థితిలో ఒక వలసల మీద కొనారిల్లిపోతున్న రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టి తీరాల్సిన బాధ్యత chandrababu నాయుడు గారి భుజస్కంధాల మీద రాష్ట్ర ప్రజలు పెట్టిన నేపథ్యంలో ఆర్థికంగా కూడా దివాళా స్థితికి చేరున్న రాష్ట్రాన్ని తిరిగి అటు ఎన్నికలకు ముందు తాము చేసిన సంక్షేమ వాగ్దానాలను నెరవేర్చాల్సిన బాధ్యత ఉంది. తమ మీద ప్రజలుంచుకున్న నమ్మకానికి అనుగుణంగా అభివృద్ధి చేసి వలసలేని ఉపాధి కల్పించాల్సిన బాధ్యత తమ మీద ఉంది. అభివృద్ధిని సంక్షేమాన్ని సమపాళ్లలో పరిగెత్తిస్తూ రెండో పక్క జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్ర ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచాల్సిన బాధ్యత కూడా తన మీద ఉన్న chandrababu నాయుడు గారికి కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలు నూటికి నూరు పాళ్ళు అనివార్యం.
ఓకే.
కేంద్ర ప్రభుత్వం కూడా అదేవిధంగా స్పందిస్తూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ రోజు పాకా వెంకట సత్యనారాయణ గారు chandrababu నాయుడు గారిని విమర్శించింది వాస్తవమే. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఈ మధ్యకాలంలో పదే పదే తెలుగుదేశం శ్రేణుల నుంచి ఒక విమర్శ ఎక్కువ ఎక్కువగా వినపడతా ఉంది.
ఏంటి సార్ అది?
తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఉన్న కార్యకర్తల కన్నా ఎన్నికలకు ముందో లేదు ఎన్నికల తర్వాత వైసీపీ నుంచి ఫిరాయించిన క్యాడర్కి స్థానిక నాయకత్వం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంది.
వారికే ఎక్కువగా పనులు జరుగుతూ ఉన్నాయి. అసలు సిసలు మొదటి నుంచి పార్టీ పట్ల లాయల్గా ఉన్న తెలుగుదేశం శ్రేణులకి పనులు కావటం లేదని పదే పదే సోషల్ మీడియాలో ఒక కంప్లైంట్ చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతూ ఉంది.
అవును.
ఎక్కడ ఏ నియోజకవర్గంలో ఏ స్థానిక తెలుగుదేశం కార్యకర్తకి పని కాలేదు, ఏ స్థానిక వైసీపీ నాయకుడికి పని అయిందనే డీటెయిల్స్ అయితే ఎక్కడ రివీల్ అవ్వవు. కానీ ఈ ఒక జనరలైజ్డ్ స్టేట్మెంట్ మాత్రం చాలా విస్తృతంగా ప్రచారం జరుగుతున్నది అయితే వాస్తవం.
ఎగ్జాక్ట్లీ.
ఇదే సందర్భంలో భారతీయ జనతా పార్టీ కూడా వ్యూహాత్మకంగా ఈ మధ్య చేసిన కొన్ని ఎంపికలను కూడా మనం పరిగణలోకి తీసుకొని విశ్లేషించాలి.
ఓకే.
పార్లమెంట్ ఎన్నికలు పూర్తయ్యాయి. ఎన్డీఏ కూటమి కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. సహజంగా ప్రజలు అంచనా వేసింది ఏంటి అంటే, గతంలోనే రెండుసార్లు కేంద్ర మంత్రిగా పనిచేసిన పురంధరేశ్వరి గారు రాష్ట్ర శాఖ అధ్యక్షురాలుగా కూడా కొనసాగుతూ ఉన్నారు. బహుశా కేంద్ర మంత్రివర్గంలో వారిని పరిగణలోకి తీసుకుంటారేమో.
ఓకే.
అలాగే సీఎం రమేష్ గారు గతంలో రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా పనిచేస్తున్నారు. అంటే సీనియర్ పార్లమెంటేరియన్స్గా ఉన్న పురంధరేశ్వరి గారిని, సీఎం రమేష్ గారిని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకుంటారేమో అని ప్రజలు ఆశించారు.
అవును.
రాష్ట్ర ప్రజలందరూ కూడా అదే విధమైన భావంలో ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీ నాయకత్వం మాత్రం భిన్నంగా వ్యవహరించి ఎవరూ ఊహించిన విధంగా మొట్టమొదటిసారి ఎన్నికైన శ్రీను భూపతిరాజు శ్రీనివాస వర్మ గారికి కేంద్ర మంత్రిగా అవకాశం కల్పించారు. ఇదొక ఎంపిక. రెండోది, ఈ మధ్య ఎమ్మెల్యే కోటా నుంచి ఎమ్మెల్సీ ఎన్నిక జరిగింది.
అవును.
ఆ జరిగిన సందర్భం కూడా రకరకాల ప్ర పేర్లు ప్రచారంలోకి వచ్చాయి. కానీ అంతిమంగా సోము వీర్రాజు గారికి అవకాశం కల్పించారు. అలాగే ఇప్పుడు ఈ రాజ్యసభ సభ్యత ఎంపిక విషయంలో కూడా తమిళనాడుకి సంబంధించిన అన్నామలై గారి పేరు వినిపించింది. chandrababu నాయుడు గారు మందకృష్ణ మాదిగ గారి పేరు సజెస్ట్ చేశారు అని చెప్పని ఆయన పేరు ప్రచారంలోకి వచ్చింది.
అవును.
కానీ అంతిమంగా భారతీయ జనతా పార్టీ మాత్రం ఎవరూ ఊహించిన విధంగా paka venkata satyanarayana గారి పేరు ప్రతిపాదించింది. అంటే ఇక్కడ ఏమర్థమవుతుంది, భారతీయ జనతా పార్టీ తన పార్టీ నుంచి ఏదైనా అంటే ప్రత్యక్ష ఎన్నికల్లో కాకుండా పరోక్ష ఎన్నికల ద్వారా ఏదైనా అవకాశం కల్పించాలి అనుకున్నప్పుడు ఎవరికి ఇస్తున్నారు? తమ పార్టీ మూలాలున్న సిద్ధాంతపరంగా మొదటి నుంచి గెలుపోటముల్లో తమ పార్టీలో కొనసాగిన, గెలిచామా లేదా, మనకి ఇక్కడ బలం ఉందా లేదనేది అప్రస్తుతం.
ఓకే.
భారతీయ జనతా పార్టీ సిద్ధాంతానికి, భారతీయ జనతా పార్టీ జెండాకి కట్టుబడి దశాబ్దాల తరబడి పార్టీ పట్ల లాయల్టీ ఎవరైతే ప్రదర్శించారో వాళ్ళకే కేంద్ర మంత్రిగా, ఎమ్మెల్సీగా, ఇవాళ రాజ్యసభ సభ్యత్వం కూడా వాళ్ళకే కట్టబెట్టింది. ఇది నూటికి నూరు పాళ్ళు ఇందాక తెలుగుదేశం పార్టీ మీద వ్యక్తమవుతా ఉన్న విమర్శల నేపథ్యంలో, తన శ్రేణుల నుంచి వ్యక్తమవుతున్న కంప్లైంట్ల నేపథ్యంలో ఇది తెలుగుదేశం పార్టీకి కూడా స్ఫూర్తిదాయకమైన వ్యవహారం.
ఓకే.
అంటే తమ పార్టీ నుంచి ఎవరికైనా అవకాశం ఇవ్వాలి, పనులు చేయాలి అనుకున్నప్పుడు మొట్టమొదటగా తన పార్టీ మూలాలున్న కార్యకర్తకు ప్రాధాన్యత ఇవ్వాలి.
ఆ తర్వాత బయట నుంచి వచ్చిన వాళ్ళు. ఇవాళ భారతీయ జనతా పార్టీ కూడా తమ పార్టీని విస్తరింపజేసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా బయట పార్టీల నుంచి కూడా నాయకత్వాన్ని ఆహ్వానించాలి, అవకాశాలు కల్పించాలి.
అవును.
కానీ అదే సందర్భంలో వడ్డించే స్టేజ్లో వాళ్ళు ఉన్నప్పుడు వడ్డింపబడేవాడు మనవాడయ్యి ఉండాలి అన్న అభిప్రాయంతో వాళ్ళు చేస్తున్న ఎంపికలు మాత్రం నూటికి నూరు పాళ్ళు మూడు ఎంపికల సందర్భంగా మా తొలి ప్రాధాన్యత మా సిద్ధాంతాలు కలిగి ఉన్న మా మొట్టమొదటి జనరేషన్ కార్యకర్తకే అని చెప్పని వాళ్ళు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. వాస్తవంగా ఏ రాజకీయ పక్షానికైనా ఇది ఆచరించి తీరాల్సిన నిర్ణయం.
ఓకే.
తమ మూలాలున్న, తమ పట్ల లాయల్టీ ఉన్న, రేపటి రోజున ప్రలోభాలతోటో వేరే అవకాశాల కోసమో గెలుస్తుంది కదా అన్న నమ్మకంతో ఫిరాయించి వచ్చే వాళ్ళకన్నా కూడా కష్టకాలంలో తమ వెంట ఉన్న వాళ్ళకే ప్రాధాన్యత ఇవ్వాలి అనే భారతీయ జనతా పార్టీ నిర్ణయాన్ని మిగిలిన రాజకీయ పక్షాలు కూడా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కూడా, ఎందుకంటే వాళ్ళ రాష్ట్రంలో అతి పెద్ద పార్టీ, ఆ పార్టీ కూడా అవలంబించే తీరాలి. కాబట్టి ఇవాళ పాకా వెంకట సత్యనారాయణ గారికి chandrababu నాయుడు గారిని విమర్శించారు అన్న కారణంగా ఆయనకి రాజ్యసభ సభ్యత్వాన్ని ఇవ్వటాన్ని విభేదించాల్సిన నెస్టీ లేదు. ఆ రోజు వైరుధ్యాలు ఉన్నాయి, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకుంటున్న సమయం. ఇక్కడ గమనించుకోవాల్సింది, ఇందాక నేను ప్రస్తావించినట్టుగా ధర్మ పోరాట దీక్షలో నరేంద్ర మోడీ గారిని విమర్శించిన బాలకృష్ణ గారికి నిన్న కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది కదా, అవార్డు ఆయన స్వీకరించారు కదా కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి గారి చేతుల మీదుగా.
సార్, అవును.
అంటే పాత గాయాలను మర్చిపోయి ముందుకు సాగాలి అని చెప్పని ఇరు పార్టీల నాయకత్వాలు కూడా ఒక స్పష్టతతో ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయానికి అనుగుణంగానే పరిపాలనాపరమైన అనుమతులు, నిర్ణయాలు, మంజూరులు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నప్పుడు ఇంకా ఇంకా ఆనాడు ఆ వాళ్ళు ఆ మాట అన్నారు, ఈరోజు వీళ్ళు ఈ మాట అన్నారు అని చెప్పని ఆ లోతుల్లోకి వెళ్ళి వాటి గురించి చర్చనీయాంశం చేయటం అనవసరం అని చెప్పని నా భావన.
Okay okay sir, thank you so much.